దేవరకొండ మండలంలోని తాటికోల్ వాగు నుండి అక్రమంగా తరలిస్తూ వందలాది లారీల కొద్ది ఇసుకను తాటికోల్ గ్రామ సమీప 10 కిలోమీటర్ల దూరంలో చెలకల్లో 100కు పైగా డంపులను ఏర్పాటు చేస్తూ లక్షలాది రూపాయలను అక్రమ ఇసుక బకాసురులు పొందుతున్నారని తాటికోల్ గ్రామస్తులు రెవెన్యూ పోలీస్ అధికారులకు సోమవారం ఫిర్యాదు చేశారు. దేవరకొండ మండలంలోని తాటికోల్ వాగు నుండి అక్రమంగా తరలిస్తూ వందలాది లారీల కొద్ది ఇసుకను తాటికోల్ గ్రామ సమీప 10 కిలోమీటర్ల దూరంలో చెలకలలో 100కు పైగా డంపులను ఏర్పాటు చేస్తూ లక్షలాది రూపాయలను అక్రమ ఇసుక బకాసురులు పొందుతున్నారని తాటికోల్ గ్రామస్తులు రెవెన్యూ పోలీస్ అధికారులకు సోమవారం ఫిర్యాదు చేశారు. దీంతో రెవెన్యూ ఆర్ఐ వెంకటేశ్వర్లు, పోలీస్ సిబ్బంది, గ్రామ ప్రజలు, మహిళలతో కలిసి గ్రామ సమీపంలోని పోలేపల్లి రోడ్డు వెంట ఉన్న చెలకలలో ఇసుక డంపులను గుర్తించారు. నాణ్యమైన ఖరీదైన ఇసుక రాత్రికి రాత్రే ట్రాక్టర్ల ద్వారా తరలిస్తూ వాటిని ఇతర దేవరకొండ ప్రాంతాలకు వేలల్లో అమ్ముకొని లాభాలు అర్జిస్తున్నారని గ్రామస్తులు వాపోతున్నారు. గ్రామ ప్రజలతో పాటు తాటికోల్ గ్రామానికి చెందిన telangana రాష్ట్ర మహిళా సర్పంచుల ఫోరం రాష్ట్ర యువజన congress సెక్రటరీ, భారత్ జూడో యాత్రికులు, మాజీ సర్పంచ్ జూలూరు ధనలక్ష్మి, బాలనారాయణ గౌడ్ తాటికోల్ మహిళలతో కలిసి అక్రమ ఇసుక డంపులను పరిశీలించి అక్రమంగా తాటికోల్ వాగు నుండి తరలిస్తున్న కొందరు ఇసుక బకాసురులపై అధికారులకు చర్యలు తీసుకోవాలని కోరారు. ఈ సందర్భంగా అధికారులు ఇసుకను రాత్రి సమయంలో ఇదే ప్రాంతంలో ఉంచినట్లయితే రాత్రికి రాత్రే తిరిగి తరలిస్తారని భావించి దేవరకొండకు ఇసుకను తరలించి వేలంపాట ద్వారా ఇసుకను వేలం వేస్తూ ఉన్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో గ్రామస్తులు అశోక్, గ్రామ మహిళలు, వార్డు సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
ఇది 50 ఏళ్ళకు, ఒక 50 ఏళ్ళకు లారైనా పోతుంది ఉసుక. లచ్చ ఉసుక.
ఉసుక కానీ పోయినాము. వాళ్ళు పోతే మేము వెంకంగా పోయినాము. పోయి ఆ ట్రాక్టర్ దొరికించుకున్నాము. ట్రాక్టర్ దొరికించుకుంటే వాళ్ళు ఏం చేసిర్రు, మేము అడ్డం ఆపుతుంటే వాళ్ళు చేతులు మొత్తం అత్తినా కానీ మీదంగా దొబ్బుకొచ్చిండు. దొబ్బుకొచ్చి మేము వెంట పోయినా కానీ దొరకలే. పిల్లలు ఇద్దరు పిల్లలు పోయి మళ్ళీ అడ్డం తిరిగి దొరికించుకున్నారు. దొరికించుకొని వాడిని పట్టుకొచ్చి రాత్రి చాలా సేపు చూసి పోలీస్ స్టేషన్ కాడికి పోయి ఇది మొత్తం ఎత్తుకపోతుర్రు. ఎత్తుకపోయి మొత్తం కట్టాలు కట్టాలు రూపాయలు తీసుకొని టిప్పు లెక్క తీసుకొని వాళ్ళు అమ్ముకొని బయట పడుతుర్రు సార్. వాళ్ళు బయట పడుతుర్రు.
దూరం పోతే
ఎంత దూరం నుంచి వస్తుర్రు? మీరు రాత్రి మమ్మల్ని జరుగుంటే సావడం ఇట్లా పెట్టే
దొంగ
మాకు ఎవరు చెప్పు బాధ్యత?
దొంగ ఉసుక పట్టుకొని, చిలకల్లో కట్టుకొని ఇల్లు అంటారు. ఇల్లు ఎక్కడ ఏడ ఉన్న ఇల్లు మేము ఎక్కడ కావాలి? మేము ఇల్లు కట్టుకుందామంటే మాకు ఉండదా? ఇల్లు పోలపల్లి వాడు కొట్టుకొచ్చిండు, ఈడ పోసిండు. చేసి తెచ్చి కూలగొడతాం. నమ్మతాడ పెత్తాడా.
మొత్తం
నీ ఏ పెళ్లి కింద కాదు.
అక్రమ ఇసుక రవాణాని, అక్రమ ఇసుక రవాణాని, అక్రమ ఇసుక రవాణాని. ఇప్పటికీ 30 సంవత్సరాల నుండి ఇదే పరిస్థితి కొనసాగుతుంది మా ఊర్లో. ఎప్పటికప్పుడు ఎండాకాలం రాగానే నీళ్ళు ఆగిపోగానే ఈ దుండగులు మొత్తం దొంగల వ్యాపారం ఉంది. ఇక్కడ తండ నుండి పెద్ద తండ అని ఉంటుంది, పోలేపల్లి మండలం కిందకు వస్తుంది. మొత్తం క్వారీల్లో కొట్టేసి ఒక్కొక్కరి పొలాలల్లో ఒక 50 నుండి 60 లారీల ఉష్క మొత్తం అక్రమంగా పోసుకొని పెట్టుకోవడం జరిగింది. పొలాలు లేవు కాబట్టి ఈరోజు లాస్ట్ ఇయర్ కూడా ఇదే విధంగా కాంట్రాక్టర్లు వస్తే కూడా గ్రామస్తులందరూ వెళ్ళి అప్పుడు ఆ 6 నెలల వరకు బంద్ అయిపోయింది. మళ్ళీ 2 నెలల నుండి ఇదే దందా నడిపిస్తున్నారు దొంగలు. ఇవి ఉసుక కొట్టే వాళ్ళు తాగడానికి నీళ్ళ కోసం మాత్రమే వీళ్ళందరూ ఫైట్ చేస్తున్నారు. ఈ రోజు కూడా ఎండకు పొద్దు నుండి ప్రతి పొలం ఎక్కడెక్కడ ఉందో ఒక 2-3 కిలోమీటర్ల దూరం వాగంతా నడుచుకుంటూ వచ్చి ఏడ క్వారీలు ఉన్నాయి ఇప్పటికి దీంతో ఇది ఒక 10 వచ్చి ఇవన్నీ చూసి వీళ్ళ దగ్గర ఇది ఒకటి పెద్దగా ఉన్నాయి, ఇంకా దీనికంటే పెద్దగా కూడా పక్కకు కూడా ఉన్నాయి. అలాంటివి ఇవే కాకుండా చాలా ఉన్నాయి. ఇంకా చూడని కూడా చూస్తుంటే ఒక 50-60 లారీలు అయితే ఇప్పటికి దొరికింది ఉష్క. మరి దీనిపైన ఇప్పటికి ఎన్నిసార్లు కలెక్టరేట్ పోయినా ఎక్కడికి వెళ్ళినా మాత్రం పరిష్కారం దొరకట్లేదు.